హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజైతే మనం తయారు చేసుకోబోయే రెసిపీ రవ్వ కేక్ అండి. ఈ రవ్వ కేక్ను మనము బేక్ చేసే పని లేకుండా పదే పది నిమిషాలు ఈ కేక్ని అయితే తయారు చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు ఎప్పుడైనా ఏదైనా స్వీట్ తినాలని అడిగినప్పుడు పదే పది నిమిషాలు ఈ స్వీట్ని అయితే తయారు చేసేయచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. ఈ రవ్వ కేక్ను మనం ఎలా తయారు చేసుకోవాలి ఇప్పుడు మనం చూసేద్దాం. అలానే మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లైక్ చేయండి. ముందుగా మనం ఈ రవ్వ కేక్ను తయారు చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకుని ఇలా ఒక పెనం పెట్టుకుందాం. ఇప్పుడు ఇందులోకి ఒక మూడు స్పూన్ల దాకా నెయ్యి వేసుకోవాలి. ఇలా ఈ నెయ్యి కాస్త కరిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు దాకా బొంబాయి రవ్వ వేసుకోవాలి. సన్న రవ్వ ఉప్మా చేసుకుంటాం కదా, ఆ రవ్వ ఇందులోకి వేసుకొని మంటను స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ రవ్వను మనము చక్కగా వేయించుకోవాలి. ఈ రవ్వ కేకును మనము తయారు చేసుకోవడానికి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా పట్టవు. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే మనము ఈ రవ్వ కేక్ని అయితే తయారు చేసుకోవచ్చు. ఈ రవ్వ కేకును మనము తయారు చేసుకోవడానికి సన్న రవ్వ, నెయ్యి, పంచదార, పాలు ఉంటే చాలండి. ఈ రవ్వ కేక్ని అయితే మనము చాలా సింపుల్గా అయితే తయారు చేసుకోవచ్చు. చూసారు కదా, ఈ రవ్వను మనము మంటను స్లో ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా వేయించుకోవాలి. రవ్వలో పచ్చిదనం అంతా పోయి మనకు మంచి వాసన వచ్చి అలానే కాస్త కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఈ రవ్వను మనము స్లో ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా వేయించుకోవాలి. చూసారు కదండి, రవ్వ అంతా మనకు చక్కగా వేగిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు ఈ రవ్వను మనము ఇలా ఒక బౌల్ తీసుకుందాం. ఇప్పుడు ఇందులోకి మనం వేయించుకున్న రవ్వను వేసుకోవాలి. ఇలా ఇందులోకి ఈ రవ్వను వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో రెండు కప్పుల దాకా ఇందులోకి కాచి చల్లార్చుకున్న పాలను వేసుకోవాలి. ఇలా ఈ రవ్వలోకి పాలు వేసుకుని ఇందులో ఎక్కడ కానీ ఉండలు లేకుండా ఒకసారి అంతా మనము బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అంతా కలుపుకొని ఇప్పుడు ఈ రవ్వను మనము కాసేపు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఇలా ఒక మందంగా ఉండే ఒక ప్యాన్ అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ప్యాన్లో మనము క్యారమెల్ అయితే తయారు చేసుకుంటున్నాం. అందుకోసం మనము మందంగా ఉండే ప్యాన్ తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు స్పూన్ల దాకా నెయ్యి వేసుకోవాలి. ఇందులోకి నెయ్యి వేసుకున్న తర్వాత ఇందులో ఒక ఐదు స్పూన్ల దాకా పంచదార వేసుకోవాలి. ఇప్పుడు మనము మంటను స్లో ఫ్లేమ్లో పెట్టుకొని పంచదార అంతా కరిగేంత వరకు ఇలా ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇలా ఈ పంచదారను మనము కరిగించుకునేటప్పుడు ఇందులో వాటర్ అనేది వేసుకోకుండా చక్కగా మనము ఈ విధంగా కలుపుకుంటూ క్యారమెల్ని తయారు చేసుకోవాలి. ఇలా ఈ క్యారమెల్ మనకు కాస్త ముదురు గోధుమ రంగు వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కలిపి పెట్టుకున్న రవ్వను ఇందులోకి వేసుకోవాలి. ఇలా ఈ రవ్వ మిశ్రమం ఇందులోకి వేసుకొని ఒకసారి అంతా మనము చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఈ రవ్వలోకంతా మనం వేసుకున్న ఈ క్యారమెల్ అంతా చక్కగా కలిసిపోవాలి. ఇప్పుడు మనము మంటను స్లో ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఈ క్యారమెల్ అంతా రవ్వలోకి అంతా చక్కగా కలిసిపోయింది కదా. ఈ విధంగా అంతా ఈ క్యారమెల్ అంతా మనకు ఈ రవ్వలోకి కలిసిపోయి ఈ రవ్వ అంతా మనకు పెనం నుంచి ఇలా కాస్త సపరేట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము పంచదారను వేసుకోవాలి. ఇలా మనము ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో ముప్పావు కప్పు దాకా ఇందులోకి పంచదార వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇలా ఈ పంచదార అంతా మనకు ఈ రవ్వలోకి అంతా బాగా కలిసిపోయేదాకా ఈ విధంగా మనము ఆపకుండా కలుపుకుంటూ ఉండాలి.
చూసారు కదండి, రవ్వ కేక్ను మనమైతే చాలా సింపుల్గా అయితే తయారు చేసుకోవచ్చు. పదే పది నిమిషాల్లో ఈ రవ్వ కేక్ అయితే తయారైపోతుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ రవ్వ కేక్ను మనము ఎప్పుడైనా పండగలప్పుడు నైవేద్యంలా కూడా తయారు చేసుకోవచ్చు. చూసారు కదండి, ఇందులో వేసుకున్న ఈ పంచదార అంతా చక్కగా మనకు కరిగిపోయింది కదా. ఈ విధంగా అంతా కరిగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక మూడు స్పూన్ల దాకా నెయ్యి వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా నెయ్యి వేసుకొని ఒకసారి అంతా మనము బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఇలాచీ పౌడర్ కూడా వేసుకొని ఒకసారి అంతా మనము బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా అంతా తయారు చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు ఈ రవ్వ కేకును మనము ఇలా ఒక ట్రే తీసుకుని ఆ ట్రేకి ఇలా కాస్త నెయ్యి అప్లై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం తయారు చేసుకున్న మిశ్రమాన్ని ఇందులోకి వేసుకోవాలి. ఇప్పుడు ఒక గరిటె తీసుకొని ఈ విధంగా అంతా మనము ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా అంతా తయారు చేసుకున్న తర్వాత ఇప్పుడు పైనుంచి మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకోవచ్చు. ఇక్కడైతే నేను బాదం, పిస్తా అలానే కాజు వేసుకుంటున్నాను. ఇలా ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకొని ఒకసారి అంతా ఈ విధంగా ప్రెస్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మనము ఈ రవ్వ కేకును తయారు చేసుకొని కాసేపు చల్లారేంత వరకు పక్కన పెట్టుకుందాం. ఇలా ఈ రవ్వ కేక్ అంతా మనకు చల్లారిన తర్వాత ఇప్పుడు ఇలా ఒక ప్లేట్ తీసుకుని అందులోకి రవ్వ కేకును మనము టర్న్ చేసుకోవాలి. చూసారు కదా, ఇందులోకి రవ్వ కేకును వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇలా ఒక చాకు తీసుకొని ఆ చాకు కాస్త నెయ్యి అప్లై చేసుకొని ఇప్పుడు మనకు కావాల్సిన షేప్లో మనము ఈ కేక్ని అయితే కట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదండి, చాలా సింపుల్గా మనమైతే ఈ రవ్వ కేక్ని అయితే తయారు చేసుకున్నాం కదా. బేక్ చేసే పని లేకుండా పదే పది నిమిషాల్లో ఈ కేక్ని అయితే తయారు చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు ఇంట్లో ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చూసారు కదండి, ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లైక్ చేయండి.